ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏసీబీ దాడులు కలకలం సృష్టించాయి. మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి ఎంపీడీవో కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. లంచం తీసుకుంటుండగా వారికి కాశీపేట పంచాయతీరాజ్ ఏఈ పరంజ్యోతి చిక్కారు. ఏఈ పాత పనికి బిల్లు కోసం లంచం డిమాండ్ చేయడంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించారు. దీంతో ఏఈ పెర్కపల్లి పంచాయతీ సెక్రటరీ వీరబాబు ద్వారా పదిహేను వేల రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీకి చిక్కారు. దీంతో ఏఈ పరంజ్యోతి, పెర్కపల్లి పంచాయతీ కార్యదర్శి వీరబాబును ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు.
నేను పెరకపల్లి గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీకి సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా. గ్రామ పంచాయతీ తీర్మానాల మేరకు నాకు గత రెండు సంవత్సరాల నుండి మన పంచాయతీరాజ్ ఏఈ పరంజ్యోతి, మా పంచాయతీ కార్యదర్శి వీరబాబు నన్ను అన్ని విధాలుగా స సతాయిస్తూ నాకు బిల్లులు రాకుండా చేస్తున్నారు. నన్ను బిల్లులు చేసిన పనులకు కూడా కరెక్ట్ రికార్డ్ చేయకుండా నన్ను బాగా నష్టపెట్టించిండు. నేను ఈరోజు ఏసీబీ వాళ్ళని కలిసి వాళ్లకు ఫిర్యాదు చేయగా వాళ్ళు తక్షణమే వచ్చి నేను డబ్బులు ఇవ్వంగా వాళ్ళని పట్టుకోవడం జరిగినది.
ఎంత అడిగారు, మీరు ఎంత ఇస్తున్నారు?
పదిహేను వేల రూపాయలు అడిగిండ్రు. ఏమైనా తగ్గించండి అడిగితే వాళ్ళ ససమైతే తగ్గించండి అన్నారు. నేను ఈరోజు పదిహేను వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పదిహేను వేల రూపాయలు ఇవ్వగానే ఏసీబీ అధికారులు వచ్చి పట్టుకోవడం జరిగింది. నేను